హలో అండి, బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఇప్పుడు వరకు ఛానల్లో వీడియోస్లో నేను స్వీట్ అసలు పెట్టలేదండి. చాలామంది స్వీట్ చేయట్లేదు, స్వీట్ పెట్టండి వీడియోస్ తీసాను అడుగుతున్నారు. అందుకని నేను ఈరోజు స్వీట్ చేయాలనుకుంటున్నా. ఇది చైనా గ్రాస్ అండి, బయట స్టోర్లో దొరుకుద్ది. దీనికి కావాల్సినవి పాలు, పంచదారి, మిరియాలు, యాలక్కాయలు అండి. ఇది సింపుల్గా అయిపోయిద్ది. ఇంచుమించు మనకి జున్నులానే ఉంటుంది. జున్ను పాలు దొరికినప్పుడు ఇలా చేసుకోవచ్చు. ఇది తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా నేను ఒక గిన్నె తీసుకున్నాను. ఆ గిన్నెలో పాలు పోసేసుకోవాలి. మనం తీసుకున్న అది చైనా గ్రాస్ని బట్టే పాలండి. నేను ఒక ప్యాకెటే తీసుకున్నాను కాబట్టి పావు పాలు, అంటే హాఫ్ లీటర్లో సగం పాలు తీసుకున్నా. ఇప్పుడు ఇది పొయ్యి మీద పెట్టి కాసుకుందాం. పాలు స్టవ్ మీద పెట్టేసుకున్నానండి. పాలు కాగితే నేను ఇంకొక గిన్నె తీసుకున్నాను. ఆ గిన్నెలోనే మనం చైనా గ్రాస్ కవర్లో తీసేసి నేను గిన్నెలో పెట్టుకున్నా. ఇవి కొంచెం నీళ్లు పోసి కడుగుదాము. కొంచెం ఇలా తడిపేసి వాటర్ తీసి పారబోసుకుంటే సరిపోయిద్ది. దీంట్లో కూడా మనం కొంచెం వాటర్ పోసుకుందాం. ఇప్పుడు దీన్ని కూడా స్టవ్ మీద పెట్టుకుందాం. ఇప్పుడు చైనా గ్రాస్లో నీళ్ళు పోసుకున్నాం కదండి. ఇప్పుడు ఇది కరిగే వరకు ఇట్లా తిప్పుకోవాలి. ఇది పూర్తి కరిగిపోవాలి. మనకు పక్కన పాలు కాగుతున్నాయి కదా, ఇది కరిగిన తర్వాత పాలల్లో పోసుకోవడమే. ఇది కరగనిద్దాం. అంతా కరిగిపోయిందండి, చూసారుగా. ఇలా కరిగిపోవాలి. పాలు కాగుతున్నాయి. పాలు కొంచెం మరగాలి, మరిగితే సరిపోయిద్ది. మనం దీంట్లో నీళ్లు కలుపుకోలేదు, ఎందుకంటే ఆ చైనా గ్రాస్లో నీళ్లు కలుపుకున్నాం కాబట్టి దీనికి అక్కర్లేదు. నేను పాలల్లో పంచదార వేసుకుంటున్నా. కప్పు పంచదార తీసుకున్నా. పాలు కొంచెం మరగనిద్దాం. పాలు మరుగుతున్నాయి కదండి, ఈలోపు నేను యాలక్కాయలు మిరియాలు కొంచెం కచ్చాపిచ్చిగా దంచుకుంటా. ఓ మెత్తగా అవ్వక్కర్లేదులే.
మిరియాలును యాలక్కాయలు ఇలా పొడికొట్టుకున్నానండి. ఈ పాలు కాగుతున్నాయి కదా, ఈ పాలల్లో వేసేసుకోవడమే. యాలక్కాయలు మిరియాల పొడి కూడా వేసేసుకుంటున్నా. ఒకసారి తిప్పుదాం కలిసేటట్టు. పాలు మరిగిపోయినాయండి. ఇప్పుడు మనం కరగపెట్టుకున్న ఈ చైనా గ్రాస్ కూడా దీంట్లో వేసేసుకుందాం. రెండు కలిపేసి తిప్పుకోవడమే. ఒక ఐదు నిమిషాలు ఇలా తిప్పుకోవాలండి. ఇంకేమన్నా కొంచెం పొలుకుంటే అవి కూడా కరిగిపోతాయి. తిప్పుతూనే ఉండాలి, కొంచెం అడగంటకుండా ఉంటాయి. పాలు కాగిపోయినాయండి. మొత్తం మనం వేసుకున్నది కూడా కరిగిపోయింది, చైనా గ్రాస్ కూడా. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని ఒక గిన్నె తీసుకున్నాను. ఇప్పుడు మనకు పాలు కాగిపోయినాయి కదా, ఈ పాలన్నీ ఈ గిన్నెలో పోసేసుకుందాం. పాలు మొత్తం గిన్నెలో పోసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మనం ఒక పది నిమిషాలు ఇలా వదిలేసేద్దాం. ఎలా ఉంటే జున్నులాగా గడ్డ కట్టేసిద్ది. తర్వాత చూద్దాం, ఒక పది నిమిషాల తర్వాత చూద్దాం మళ్ళీ. మనం గిన్నెలో పోసుకున్న పాలు ఇలా గడ్డకట్టేసిందండి జున్నుకు లాగానే. చూసారా, మనకి ఏలు కంటుకోవట్లేదు. చైనా గ్రాసు, పాలు, పంచదార, అంతేనండి. సింపుల్గా అయిపోయింది స్వీటు. ఇలా రెడీ అయిన స్వీట్ని ఇలా చాక్ పెట్టుకుని సైడ్లో ఇట్లా లూజ్ చేసుకోవాలి. మనకి ఈజీగా ప్లేట్లో వచ్చేసిద్ది. అంతే. ఇప్పుడు మనం ఒక ప్లేట్లో తీసేసుకుందాం. చూసారా ఎలా ఉందో.
చూడటానికి చాలా అందంగా ఉందండి, జున్నులానే ఉంది. పైన మనం వేసుకున్న మిరియాలు, యాలక్కాయల పొడి చక్క నీట్గా కనిపిస్తున్నాయి. చాలా బాగుంటుందండి. చైనా గ్రాసు, పాలు, పంచదార, యాలక్కాయల పొడి, మిరియాలు, అంతే సింపుల్గా అయిపోయిద్ది. స్వీట్ చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. నేను ఒక్కసారి తిన్నానండి ఈ స్వీటు. నేను వనభోజనాలకు వెళ్ళానండి, ఆ వనభోజనాల్లో పెట్టారనమాట ఈ స్వీటు. నేను అప్పటి నుంచి చేద్దాం అనుకుంటున్నా, కుదరలేదు. ఈరోజు చే చేశాను. చాలా బాగుండిద్దండి, చాలా స్వీట్గా. కట్ చేద్దామండి. ఏదో కేక్ కోసినట్టుందండి. జున్ను పాలు దొరకనప్పుడు సేమ్ ఈ పా ఇలా చేసుకుని చూడండి. నేను కట్ చేశానండి పీసు, చూసారా ఎలా ఉందో, చాలా బాగుందండి. ఇది జెల్లీలాగా ఉంది, చాలా బాగుంది. చూసారు కదండి చైనా గ్రాస్తో స్వీటు ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుందండి. ఇంతేనండి వీడియో. నచ్చితే ఒక లైక్ చేసేయండి.